నా మీదే చెయ్యేస్తావా?
అయ్యో, ఏమండి? లేవండి.
మీద చెయ్యేస్తావా? ముట్టుకోరా, ముట్టుకో. ఇప్పుడు ముట్టుకోరా చూద్దాం. ముట్టుకో, రా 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 రా. ఏంటి అని పడుకున్నావు? ముట్టుకో రా. ఏ వదులు, వదలమని చెప్తున్నారా? మాట్లాడుతుంటే ఒక ఆడదాని మీద చెయ్యేస్తున్నాడు రాస్కెల్. మీరే చెప్పండి, మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక మగాడు మీ మీద చేస్తే మీ కోపం వస్తుందా రాదా? కోపం వస్తుందా రాదా చెప్పండి. పసుపు రాసుకున్నావా, పసుపు రాసుకున్నావా అని అడుగుతున్నాడు. ఒక ఆడది పసుపు రాసుకోకుండా మగాడు రాసుకుంటాడా పసుపు? నీ ఎలా పడుకున్నాడో చూడు, దున్న పోతులాగా. వంట చేసింది ఎవరో చెప్తారా? ఏంటి అడుగుతున్నానుగా. బాగుంది.
అయ్యయ్యా, బుర్రచే యూజ్ చేస్తున్నాడు.
రాఘవ, రాఘవ, ఏంట్రా ఇలా అర్థం బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావు? పిల్లలు పుర్ర చేత్తో తింటేనే నువ్వు తిడతావు. ఇప్పుడు నువ్వే ఇలా తింటే ఎలా చెప్పురా? రాఘవ, వద్దురా. రాఘవ, చెప్తున్నా.
चुप करो।
ఏంటి హిందీలో మాట్లాడుతున్నావు?
फिर हिंदी वाला हिंदी में नहीं बात करेगा तो तेलुगु में बात करेगा क्या? तेलुगु में बात करेगा क्या?
నమస్తే.
बहुत दिन के बाद खा रहा हूं। कोई भी कुछ भी बोला तो घर में कोई भी जिंदा नहीं बचेगा साला। हाँ, समझे?
समझा।
समझे?
बहुत बहुत अच्छा.
చాలా.
अरे ए बेटा, आराम से खाओ.
ఎంత నువ్వు చూడు, ఎంత నువ్వు చూడు, అంత నాకే, అంత నాకే.
వీడెవడు?
ఇదిగో చూడు, ఇదే చికెన్ 65.
చిట్టి ఫ్రై.
చికెన్ పీచే, చికెన్ పీచే.
బీచ్ బీచ్.
నాన్న, నేను ఈ చికెన్ పీచు ఇక్కడ కూర్చొని తిన్నా, అక్కడికి వెళ్ళి దాని మీద కూర్చొని తింటాను, సరేనా?
ठीक है बेटे.
టై, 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 ఐ. ఒరే రాము, దారా బయటికి.
నోరు మూసుకొని ఉండలేవా? ఏమండి, నా గాజులు వేసుకున్నాడు, నా చీర కట్టుకున్నాడు, బొట్టు పెట్టుకున్నాడు, పువ్వులు పెట్టుకున్నాడు, పసుపు రాసుకున్నాడు అని నోటుకొచ్చినట్టులా వాగావనుకో, కోసేస్తా. నాకు ముఖ్యమైన పనుంది, అది పూర్తయ్యాక నేనే వెళ్ళిపోతాను. ఆ లోపు నన్ను ఏమైనా కెలకాలని ప్రయత్నించావో అర్థమైందిగా? మూసుకొనుండు, వెళ్ళొస్తాను. మీ ఆయనకి చెప్పు.